మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి సైకాలజీ నుండి సైకాలజిస్టులు వారు రచించిన గ్రంథాలు, వారి ప్రతిపాదించిన సిద్ధాంతాలు, వాటన్నిటి గురించి కూడా వివరంగా మనకైతే వీడియోలో ఉన్నాయండి. మరి వీడియోని లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుతుంది. తప్పనిసరిగా 2 మార్కులు వచ్చే వీడియో అండి, ఎక్కడ కూడా మిస్ అవ్వద్దండి, చివరి వరకు చూడండి. మరి లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ముందుగా స్టాన్లీ హాల్ అండి. స్టాన్లీ హాల్ అనుబడికి మనం గుర్తు రావాల్సింది చిల్డ్రన్ అండి. The content of children's mind, the content of children's mind అనే గ్రంథాన్ని రచించడం జరిగిందండి స్టాన్లీ హాల్ గారు. నెక్స్ట్ వాట్సన్, ఈయన ఒక ప్రవర్తనవాది కాబట్టి బిహేవియరిజం అనే గ్రంథాన్ని రచించడం జరిగిందండి. అదేవిధంగా and introduction to comparative psychology, comparative psychology ఇక్కడ కీవర్డ్ కంపేరేటివ్ అండి. ఇక్కడ వాట్సన్ బిహేవియరిజం, కంపేరేటివ్ సైకాలజీ ఈ రెండింటిని కూడా రచించడం అయితే జరిగిందండి. Next William James, so principles of psychology అండి. Who is the principal? William James అండి. సైకాలజీకి ప్రిన్సిపల్ ఎవరు అంటే విలియం జేమ్స్ అనమాట. Principles of psychology. Next Francis Galton. Galton అంటే హెరిడిటరీకి చెప్పడం జరిగిందండి. ఆయన hereditary genius, hereditary genius Francis Galton. ఈయన అనువంశికతవాదండి. An inquiry into human faculty and its development, an inquiry into human faculty and its development. ఇక్కడ చూడండి, ఈయన ఒక అనువంశికతవాది, హెరిడిటరీ జీనియస్. అదేవిధంగా అన్ ఎంక్వైరీ ఇంటూ ఎవరి మీద ఎంక్వైరీ వేయాలి? హెరిడిటరీ ఉన్నటువంటి గాల్టన్ మీద ఎంక్వైరీ వేయాలి. ఎవరి మీద ఎంక్వైరీ వేయాలండి? హెరిడిటరీ ఉన్నటువంటి గాల్టన్ మీద ఎంక్వైరీ వేయాలి. సో ఈ విధంగా మనము గుర్తుపెట్టుకోవచ్చండి. ఎబ్బింగ్ హౌస్, ఆన్ మెమరీ, ఎప్పుడు ఆన్ మెమరీ ఎప్పుడు కూడా ఆన్లో ఉంటుంది ఎవరికి? A for Ebbinghaus, on memory. Next Bartlett, chocolate గుర్తుంచుకోండి, రిమెంబరింగ్ గుర్తుంచుకోండి. బార్ట్లెట్ చాక్లెట్ కాదు, బార్ట్లెట్ గుర్తుంచుకోవాలి మనం, చాక్లెట్లు కాదు బార్ట్లెట్ని. Thorndike, measurement of intelligence, experimental studies. మరి థార్న్డైక్ ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది కదండి. ఈ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ అనబడికి మనకి థార్న్డైక్ గుర్తు రావాలండి. అదేవిధంగా యానిమల్ సైకాలజీ, యానిమల్ మీద ఎక్స్పెరిమెంట్ చేశారు కదా, ఆ విధంగా the psychology of learning, animals ఎక్స్పెరిమెంటల్గా study చేసి మరి సైకాలజీ ఆఫ్ లెర్నింగ్ ఏ విధంగా ఉంటుంది అనేది థార్న్డైక్ ప్రయోగం చేశాడండి. మరొకసారి అండి, యానిమల్ మీద ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ గురించి సైకాలజీ ఆఫ్ లెర్నింగ్ ఏ విధంగా జరుగుతుంది అనేది ప్రయోగం చేసిందే థార్న్డైక్ అండి.
Next Kohler the mentality of apes. Apes అంటే చింపాంజీ అండి, తోకలేని కోతి చింపాంజీ అని అర్థం. The mentality of apes అంటే కోహ్లర్ అండి. Next Koffka, Gestalt psychology, principles of Gestalt psychology. ఇంతకుముందే చెప్పాను, principles of psychology William James. అదే ప్రిన్సిపల్స్ ఆఫ్ గెస్టాల్ట్ సైకాలజీ అంటే కోఫ్కా అండి. Koffka. Growth of the mind, growth of the mind Koffka అండి. Gestalt psychology, growth of the mind Koffka అండి. నెక్స్ట్ పావ్లవ్ అండి. పావ్లవ్ కండిషనల్ రిఫ్లెక్సెస్. కండిషనల్ అంటే శాస్త్రీయ నిబంధన గురించి, కండిషనల్ అంటే శాస్త్రీయ నిబంధన గురించి కాబట్టి పావ్లవ్ అండి. డైజెస్టివ్ గ్లాండ్స్ అంటే దీని తెలుగులో మనము లాలాజల గ్రంథులు అంటామండి. సో లాలాజల గ్రంథులు, కుక్క నోటిలోంచి లాలాజల గ్రంథులు వచ్చాయి కదా. సో డైజెస్టివ్ గ్లాండ్స్ అంటే మరి కుక్క నోట్లో వచ్చినటువంటి లాలాజల గ్రంథులు. So the work of digestive glands and conditional reflexes, ఈ గ్రంథాలు రచించింది పావ్లవ్ అండి. నెక్స్ట్ స్కిన్నర్, ఈయన ఒక ప్రవర్తనవాది అండి. Concept of reflex in the description of behaviour, ఓకేనండి. Social learning and imitation, social learning and imitation Miller and Dillard. Social మీడియాను మనం ఏం చేస్తున్నాం? ఇమిటేట్ చేస్తున్నాం. మిల్లులో పడిసేసి ఓ రుబ్బేస్తుంటారు. మనం చూసారా, ఏదైనా ఒక షార్ట్ వచ్చింది అనుకోండి, అదే షార్ట్ని డిటో దించేస్తుంటారు. ఏదైనా డాన్స్ వచ్చిందనుకో సేమ్ డిటో. దేన్ని ఉపయోగించుకుంటారు? సోషల్ మీడియాని ఉపయోగించుకొని ఇమిటేషన్ చేస్తుంటారు. ఎవరెవరు? మిల్లర్ అండ్ డిల్లార్డ్ అండి. నెక్స్ట్ ఆల్బర్ట్ బండూరా అండి. Albert Bandura social learning theory, సాంఘిక అభ్యసనం సిద్ధాంతం. ఇప్పుడు ఇంగ్లీష్లో చూస్తే ఏదో తెలియదేమో అన్నట్టు ఉంటుంది, కానీ మనకి దానికి చిన్న తెలుగు ట్రాన్స్లేషన్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా గుర్తుపెట్టగలం. ఓ ఇదే మిస్ అయిపోయినా మర్చిపోయినా అని. ఎంతమంది ఇన్ని గ్రంథాలు అవసరం అండి, మన బుర్ర బుర్ర బద్దలైపోతుంది ఒక్కొక్క గ్రంథానికి చంపేస్తున్నారు. Social learning theory Albert Bandura. Social learning and personality development Albert Bandura. ఇక్కడ సోషల్ లెర్నింగ్ అని కనిపిస్తే చాలు బండూరా పడిపోవాలి. మరి సైకలాజికల్ మోడలింగ్, మోడలింగ్ ఉండాలంటే బ్రాండ్గా ఉండాలి. బ్రాండ్ మోడలింగ్గా ఉండాలంటే బ్రాండ్గా ఉండాలి, గుర్తున్నాయి. బ్రాండ్ అంటే విస్క్ రమ్ము బ్రాండ్ అనుకున్నారు కనుక ఇక్కడ సైకలాజికల్ మోడలింగ్ అండి. Psychological modelling Albert Bandura. Next Vygotsky అండి. సైకాలజీ of art, psychology of art Vygotsky అండి. అదే thought and language, thought and language కూడా వైగోట్స్కీ ఇదేనండి. నెక్స్ట్ డ్రీమ్స్ కళ్ళు వస్తున్నాయంటే ఎవరు చెప్పారండి? Sigmund Freud and interpretation of dreams. So మరి మనకి ఎన్ని రోజులు జరిగిన ఎగ్జామ్లో ప్రతిరోజు గ్రంథాలు గ్రంథాల చేతలు ఇవ్వడం జరుగుతుందండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Psychology of art, thought and language Vygotsky అండి. Next JB Chaplin, Charlie Chaplin తెలుసు కదండి. అలాగే మరి ఆయన నవ్వుల్లో డిక్షనరీ అండి, ఈయన సైకాలజీ డిక్షనరీ అండి. డిక్షనరీ ఆఫ్ సైకాలజీ అండి, dictionary of psychology JB Chaplin అండి. మరి Clifford Beers, father of mental health. మరి మెంటల్ హెల్త్కి ఫాదర్ లాంటి వాడే క్లిఫర్డ్ బీర్స్. అంటే మెంటల్ హెల్త్ బాగుండాలంటే బీరు తాగాలన్నమాట. మెంటల్ హెల్త్ బాగుండాలంటే బీరు తాగాలి. A mind that it found itself, a mind that found itself Clifford Beers అండి. A mind that found itself Clifford Beers అండి. Next WC Bagley, WC Bagley educational determinism, educational determinism WC Bagley అండి. నెక్స్ట్ నోమ్ చోమ్స్కీ, ఈయన ఎక్కువ లాంగ్వేజ్ గురించి మాట్లాడతారండి. Language and mind, thought and language, thought and mind వేరే, లాంగ్వేజ్ అండ్ మైండ్ వేరే, గుర్తుపెట్టుకోండి, చాలా important. Synthetic structures, synthetic structures Noam Chomsky, synthetic structures Noam Chomsky. Language and mind Noam Chomsky. Lectures on government binding, lectures on government binding Noam Chomsky అండి. నెక్స్ట్ ఎలిజబెత్ హెర్లక్, మనకు తెలుసు డెవలప్మెంటల్ సైకాలజీ, డెవలప్మెంటల్ స్టేజెస్ రాశారు కదా, కాబట్టి డెవలప్మెంటల్ సైకాలజీ ఎలిజబెత్ హెర్లక్ అండి. Allport, personality Allport, personality Allport. మరి పర్సనాలిటీ అనేది ఏ భాషా పదం నుండి వచ్చిందో మూల పదం తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. Personality Allport. Next Piaget, Piaget the growth of logical thinking. Logical thinking ఎవరు చేస్తారు logical thinking? Yes, Piaget. The origins of intelligence in children, the origins of intelligence in children Piaget అండి. మరి అన్ని గ్రంథాల్లో ఒక దగ్గర తీసుకురావడానికే ఇన్ని గ్రంథాలు తయారు చేశారు ఫస్ట్కి. నెక్స్ట్ గార్డినర్, గార్డినర్ బహుళ ప్రజ్ఞ సిద్ధాంత గార్డినర్ కదండి. Multiple intelligences, the theory of multiple intelligences Gardner. Goleman, Goleman emotional intelligence, why it can matter more than IQ, IQ Goleman. Logical thinking Piaget, logical thinking Piaget. Multiple intelligences Gardner.
Emotional intelligence Goleman. So ఈ విధంగా మనము గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిరుదు సిద్ధాంతము సైకాలజిస్టులు. మనో విజ్ఞాన శాస్త్ర పితామహుడు విల్హెల్మ్ వూంట్. ఈయన ఏ దేశానికి చెందినవాడు అంటే జర్మనీ అండి. మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు విల్హెల్మ్ వూంట్, జర్మనీ. ప్రయోగ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఈయన కూడా విల్హెల్మ్ వూంటే, ఈయన జర్మనీయే, సేమ్ అదే శాస్త్రవేత్త. నెక్స్ట్ అమెరికన్ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు, ఇవి పనిచేసుకున్నట్టున్నారు. అమెరికన్ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు విలియం జేమ్స్. అంటే దేశాలు పనిచేసుకున్నట్టున్నారండి. అంటే అమెరికా వాడు కదా, అమెరికా మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు విలియం జేమ్స్, మనం గుర్తుంటే చాలు. ఈయన మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు జర్మనీ. ఇంకా నయం, జర్మనీ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అనలేదు, ప్రయోగ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అన్నామండి, అందుగురించి విల్హెల్మ్ వూంట్. నెక్స్ట్ బాలలు అని గుర్తు రాబడికి స్టాన్లీ హాల్ గారు పెట్టేయాలండి. ఈయన కూడా అమెరికా. బాలల మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు స్టాన్లీ హాల్. విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు హెర్బర్ట్. విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు హెర్బర్ట్. నెక్స్ట్ వికాస మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు వికాసము జీన్ పియాజే వికాసము. నెక్స్ట్ సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం సాంఘిక కర్ట్ లెవిన్. సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు కర్ట్ లెవిన్. నెక్స్ట్ మూర్తిమత్వ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఆల్పోర్ట్. ఆల్పోర్ట్ మూర్తిమత్వం, ఆల్పోర్ట్ మూర్తిమత్వం. నెక్స్ట్ అనుప్రయుక్త మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఇదండి మాన్స్టన్బర్గ్. నెక్స్ట్ జంతు మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు థార్న్డైక్. చింపాంజీ మీద చేశారు కదండి, థార్న్డైక్ అమెరికా దేశస్తుడండి. సంరచనాత్మకవాద మూల పురుషుడు విల్హెల్మ్ వూంట్, సంరచనాత్మకత. నెక్స్ట్ కార్యకారకవాద మూల పురుషుడు విలియం జేమ్స్. కార్యకారకవాద మూల పురుషుడు విలియం జేమ్స్. మనోవిశ్లేషణవాద మూల పురుషుడు సిగ్మండ్ ఫ్రాయిడ్. మనోవిశ్లేషణవాద మూల పురుషుడు సిగ్మండ్ ఫ్రాయిడ్. గెస్టాల్ట్ వాద వర్దిమర్. ప్రవర్తనావాదం జేబి వాట్సన్. ప్రవర్తనావాద మూల పురుషుడు జేబి వాట్సన్. ప్రయోజనతావాద మూల పురుషుడు ప్రయోజనతావాద మెక్డోగల్. ప్రయోజనతావాద మూల పురుషుడు మెక్డోగల్. నెక్స్ట్ ప్రజ్ఞామాపన ఉద్యమ మూల పురుషుడు, ప్రజ్ఞామాపన ఉద్యమ మూల పురుషుడు ఆల్ఫ్రెడ్ బినే. ఆల్ఫ్రెడ్ బినే. సహజ సామర్థ్యాల అధ్యయన మూల పురుషుడు సహజ సామర్థ్యం సిఎల్ హాల్. సిఎల్ హాల్.
మానసిక ఆరోగ్య ఉద్యమ మూలపురుషుడు క్లిఫర్డ్ బీర్స్, క్లిఫర్డ్ బీర్స్. సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతము, సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం జీన్ పియాజే, స్విట్జర్లాండ్. నెక్స్ట్ మానసిక వికాస దశల విభజన, మానసిక వికాస దశల విభజన ఎలిజబెత్ హర్లక్, ఎలిజబెత్ హర్లక్. నైతిక వికాస సిద్ధాంతం, నైతిక వికాస సిద్ధాంతం లారెన్స్ కోల్బర్గ్, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం. భాషా వికాస సిద్ధాంతం నోమ్ చోమ్స్కీ భాషా వికాస సిద్ధాంతం. నెక్స్ట్ దీన్ని నేటివిస్ట్ దృక్పథం అని కూడా అంటారండి. భాషా వికాస సిద్ధాంతానికే నేటివిస్ట్ దృక్పథం అని కూడా అంటారండి. ఆత్మభావన సిద్ధాంతము కార్ల్ రోజర్స్ ఆత్మభావన సిద్ధాంతం, కార్ల్ రోజర్స్ ఆత్మభావన సిద్ధాంతం. హ్యూమనిస్ట్ దృక్పథం అని కూడా అంటారండి. హ్యూమనిస్ట్ దృక్పథాన్ని దీన్నే ఆత్మభావన సిద్ధాంతానికి మరో పేరే హ్యూమనిస్ట్ దృక్పథం. నెక్స్ట్ వికాస కృత్యాలు హవిగరిస్ట్, వికాస కృత్యాలు హవిగరిస్ట్. నెక్స్ట్ మొదటి ప్రజ్ఞామాపని రూపకర్త, మొదటి ప్రజ్ఞామాపని రూపకర్త మానసిక వయస్సు అనే భావన రూపొందించింది ఆల్ఫ్రెడ్ బినే. మానసిక వయస్సు మెంటల్ హెల్త్, మెంటల్ ఏజ్ అనే భావనను రూపొందించింది ఆల్ఫ్రెడ్ బినే. నెక్స్ట్ ప్రజ్ఞాలబ్ధి, ప్రజ్ఞాలబ్ధి భావన విలియం స్టెర్న్, ప్రజ్ఞాలబ్ధి భావన విలియం స్టెర్న్, ప్రజ్ఞాలబ్ధి భావన విలియం స్టెర్న్. మరి ప్రజ్ఞాలబ్ధి ఆధారంగా వ్యక్తులని వర్గీకరణ చేసింది. అదేవిధంగా స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞామాపన్ని రూపొందించింది లూయిస్ టెర్మన్, లూయిస్ టెర్మన్. ప్రజ్ఞాలబ్ధి ఆధారంగా వ్యక్తులను వర్గీకరించింది లూయిస్ టెర్మన్. అదేవిధంగా స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞామాపని రూపకర్త Louis Terman. Next WISC, WISC and YS ప్రజ్ఞా పరీక్షల రూపకర్త ఎవరంటే వెక్స్లర్, వెక్స్లర్. మరి WISC full form తెలిస్తే తప్పనిసరిగా అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ ప్రజ్ఞా ద్వికారక సిద్ధాంతం స్పియర్మన్, ప్రజ్ఞా ద్వికారక సిద్ధాంతం స్పియర్మన్. నెక్స్ట్ బిరుదులండి, బిరుదులో రూపొందించింది మొత్తం అన్నీ కూడా చూద్దామండి. ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం గిల్ఫర్డ్, ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం గిల్ఫర్డ్. సామూహిక కారక సిద్ధాంతం థర్స్టన్, సరిగ్గా పడలేదండి, థర్స్టన్. బహుకారక సిద్ధాంతం బహుకారక సిద్ధాంతం థార్న్డైక్. థార్న్డైక్. ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతం థార్న్డైక్. నెక్స్ట్ బహుళ ప్రజ్ఞ గార్డినర్. బహుళ ప్రజ్ఞ సిద్ధాంతం గార్డినర్ బహుళ ప్రజ్ఞ. ఉద్వేగాత్మక ప్రజ్ఞ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గోల్మెన్. ఉద్వేగాత్మక ప్రజ్ఞ గోల్మెన్. మనోవిశ్లేషణ సిద్ధాంతం సిగ్మండ్ ఫ్రాయిడ్. రక్షక తంత్రాలు సిగ్మండ్ ఫ్రాయిడ్. మనోసాంఘిక వికాస సిద్ధాంతం, మనోసాంఘిక వికాస సిద్ధాంతం ఎరిక్ ఎరిక్సన్. మనోసాంఘిక వికాస సిద్ధాంతం ఎరిక్ ఎరిక్సన్. నెక్స్ట్ నిర్దేశక మంత్రణం, నిర్దేశక మంత్రణం విలియమ్సన్. నిర్దేశక మంత్రణం విలియమ్సన్. అనిర్దేశక మంత్రణం కార్ల్ రోజర్స్. అనిర్దేశక మంత్రణం కార్ల్ రోజర్స్. నెక్స్ట్ శ్రేష్ఠ గ్రహణ మంత్రణం ఎఫ్సి థార్న్. ఎఫ్సి థార్న్ శ్రేష్ఠ గ్రహణం ఎఫ్సి థార్న్. నెక్స్ట్ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం పావ్లోవ్. శాస్త్రీయ నిబంధన అభ్యసన సిద్ధాంతం పావ్లోవ్. యత్నదోష అభ్యసన సిద్ధాంతం థార్న్డైక్. కార్యసాధక నిబంధన సిద్ధాంతం బిఎఫ్ స్కిన్నర్. బిఎఫ్ స్కిన్నర్. అంతర్దృష్టి అభ్యసనం, అంతర్దృష్టి అభ్యసనం కోహ్లర్. పరిశీలన అభ్యసన సిద్ధాంతం బండూరా, కెనడా అండి, బండూరా కెనడా. సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతం వైగాటస్కి. సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతం వైగాటస్కి. సమరూప మూలకాల సిద్ధాంతం థార్న్డైక్. థార్న్డైక్ సమరూప మూలకాల సిద్ధాంతం. సామాన్యీకరణ సిద్ధాంతం లేదా సాధారణీకరణ సిద్ధాంతం చార్లెస్ జడ్. ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం, ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం మరి వర్దిమర్, కోహ్లర్, కోఫ్కా. ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం గెస్టాల్ట్ వాదులు వాళ్ళెవరు? వర్దిమర్, కోఫ్కా, కోహ్లర్. ఆదర్శాల సిద్ధాంతం డబ్ల్యూసి బాగ్లే. ఆదర్శాల సిద్ధాంతం డబ్ల్యూసి బాగ్లే. ధారణ వక్రం విస్తృతి రేటు పొదుపు గణన. ధారణ వక్రం విస్తృతి రేటు పొదుపు గణన ఎబ్బింగ్ హౌస్, ఎబ్బింగ్ హౌస్ జర్మనీ. తుల్య ప్రత్యక్ష విరామాల వైఖరి మాపని థర్స్టన్. థర్స్టన్. తుల్య ప్రత్యక్ష విరామాల వైఖరి మాపని థర్స్టన్. నెక్స్ట్ సంచిత వైఖరి మాపని, సంచిత వైఖరి మాపని గట్మెన్. గట్మెన్. సంచిత వైఖరి మాపని గట్మన్. సంకలన నిర్ధారణ వైఖరి మాపని, సంకలన నిర్ధారణ వైఖరి మాపని లైకర్ట్. లైకర్ట్. సాంఘిక అంతరాల వైఖరి మాపని, సాంఘిక అంతరాల వైఖరి మాపని బొగార్డస్. సాంఘిక మితి మొరీనో. సాంఘిక మితి మొరీనో. నెక్స్ట్ భాటియా ప్రజ్ఞామాపని భాటియా.
Next army alpha, army beta, army general classification యార్క్స్, army alpha, army beta, army general classification ప్రజ్ఞా పరీక్షలు యార్క్స్. నెక్స్ట్ డిఫరెన్షియల్, సో డిఏటి ఎవరు రూపొందించారు అంటే బిన్నెట్, హెరాల్డ్ ఫోర్డ్, వెష్మన్, సీసోర్. మరి చివరిగా కథనాలు పద్ధతిని బార్ట్లెట్, కథనాలు పద్ధతిని బార్ట్లెట్. ఇదండి వీడియో. మరి వీడియోలో చాలా విషయాల గురించి చెప్పుకున్నాం. వీడియోని అయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని షార్ట్ కట్ వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.